kusumahara kusumahara. అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. ఆనంద శిఖరం. ఒక సినిమా చూచి మనం అంటాం, ఫలానా దృశ్యాన్ని ఎంత బాగా తీశారండి అని. దుఃఖకరమైన దృశ్యాన్ని చూచి ఆనందిస్తాం, సుఖకర దృశ్యాలని చూచి ఆనందిస్తాం. కారణం ఏమంటే మనం ప్రేక్షకులం. ప్రతి దృశ్యం మనకి ఆనందకరంగానే ఉంటుంది. యథ యుద్ధాలైనా సరే, గృహ దహనాలైనా సరే, పడవ మునకలైనా సరే, మరణాలైనా సరే, ఏవైనా కానీ మనకి ఆనందాన్నే కలిగిస్తాయి. ఇక ఈ నటులో సహజత్వం తమ నటనలో ఒప్పాలని, ఇంకా రసవంతంగా సన్నివేశాలు ఉండాలని తమ సామర్థ్యమంతా చూపుతూ నటిస్తారు. మనము ఇంకా ఆనందిస్తాం, శ్లాఘిస్తాం. ఇదే రీతిగా మనం ఆలోచి ఆలోచించి చూద్దాం. ఈ జగన్నాటక రంగంలో మనము పాత్రధారులమే. మన ఈ నాటక సూత్రధారుడు, థియేటర్ మేనేజరు ఆ జగత్ప్రభువే. ఈ దృష్టితో చూస్తే మన జీవితాలు ఏ రీతిగా నడుస్తున్నాయో అర్థమవుతుంది. సుఖదుఖాల సమాన కలయికతో చక్కగా ఒక క్రమబద్ధంగా నడుస్తున్నట్లు బోధపడుతుంది. ఈ విషయంలో శ్రీ హరప్రభువు చెప్తున్నాడు, కాలం ఒక కాగితం, కర్మలు దానిలో నటించవలసిన భాగాలుగా వ్రాయబడి ఉన్నాయి. మరియు మనం నటులం. ఎవరికి ఏ విధంగా ఎంతవరకు వ్రాయబడి ఉన్నదో అతడు దాన్ని అదే విధంగా నటించి చూపి మరలా మరొక స్థానానికి వెళ్ళిపోతాడు. ఈ థియేటరు మేనేజరు సర్వానికి సర్వమైన నా ప్రభువు చూస్తూ ఉంటాడు. ఒక్కొక్కరిని బాగా చేశావు అంటూ ఉంటాడు. ఆటని అన్ని సమయాల్లోనూ సమానం ఉంచుతూ ఉంటాడు. ఆటని అన్ని సమయాల్లోనూ సమానం ఉంచుతూ ఉంటాడు. ఇందు మూలంగా ఆనందం తగ్గదు. ఆకర్షణ, శోభ సమానంగా ఉంటుంది. ప్రభుని యొక్క ఈ మంచి నియమం వల్ల ఎవ్వరూ పూర్తిగా దుఃఖంలో కానీ పూర్తిగా సుఖంలో కానీ ఉండరు. పై ప్రభు బోధ వల్ల మనకు అర్థమయ్యేదేమంటే, మనం చేసే కర్మలన్నీ అంటే పనులన్నీ ఆ కాలం అనే కాగితంలో ముందుగా వ్రాయబడి ఉన్నవే. వాటినే మనం చేస్తున్నాం, వాటి ఫలితాలనే అనుభవిస్తున్నాం. అందుకే మన జీవితాలలో కొంత నవ్వు, కొంత ఏడుపు ఒకదాని వెంట ఒకటిగా వస్తున్నాయి. సుఖాలు అనుభవించేటప్పుడు ఎంత ఆనందమో, దుఃఖాలను అనుభవించేటప్పుడు అంతగానూ అంతకంటే ఎక్కువగానూ బాధపడుతున్నాం. కానీ ఒక నటుడు దుఃఖ సన్నివేశం అభినయ అభినయించేటప్పుడు ఎంతో సామర్థ్యం, నేర్పరితనంతో నటించి ఆటని రసవంతంగా చేస్తున్నాడు.
నటించిన తరువాత సూత్రధారుని మెప్పు పొంది పరమానందంలో తేలియాడుతున్నాడు. మరొక నటుడి నటనను చూచి కూడా ఆనందంతో మెచ్చుకుంటాడు. తన దుఃఖంలోనూ ఆనందిస్తాడు. మరొకరి దుఃఖం చూచి ఆనందిస్తాడు. కారణమేమంటే అంతా నటనే, వాస్తవం కాదు. మరి మనము చేస్తున్నదంతా నటనే అనుకుంటూ జీవితంలో ప్రతిక్షణం గడపాలంటే ఎలా కుదురుతుంది? ఒక నటుడికి వాస్తవ జీవితం వేరే ఉంది. నటనా జీవితమే అతడి వాస్తవ జీవితం కాదు. అలా మనకి కూడా వాస్తవ జీవితం అంటే ఉంటే ఈ సంసారంలోని జీవితం నటనా జీవితం అవుతుంది. అప్పుడు దుఃఖ సంఘటనలోనూ ఆనందంగా నటిస్తాం, సుఖ సంఘటనలోనూ ఆనందంగా నటిస్తాం, మరొకరి జీవితాలను చూచినా ఆనందిస్తాం. ఇక్కడ జరిగేదంతా పాత్ర అభినయమే అనే జ్ఞానం పెట్టుకుంటాం. మన సంసారం, ఇందులోని వారే మనకు వాస్తవమనే భావం మనకి ఉన్నప్పుడు మనం చేసే పనులలో నటిస్తున్న భావం ఎలా కలుగుతుంది? మన హరప్రభువు మన సత్యమైన తల్లి, తండ్రి, బంధువు, చెలికాడు, మన సర్వం ప్రభువే అని స్పష్టంగా చెప్పాడు. మనని ఎన్నడూ వీడనివాడు ఆ ప్రభువే అని చెప్పాడు. అందువల్ల ఆ సత్యమైన ప్రభువు మనవాడు అనే భావం మనలో కలిగి, ఆ భావం దృఢపడి మనం పూర్తిగా ఆ ప్రభునికి అర్పణమైనప్పుడు మనకి ఆయనతో గడిచే జీవితం వాస్తవ జీవితం లేక సత్య జీవితం అవుతుంది. అదే శ్రీ పెండ్యాల సీతారామయ్య గారు ఒక కీర్తనలో రాశారు. నీ సన్నిధిలో గడపిన కాలమే నిజమగు జీవిత కాలమురా అని. ఆయన సన్నిధిలో నిత్యానందం, తరగని ఆనందం ఉంది. మన మనసులు ఎంతెంతగా ఆ ప్రభుని వైపు ఆకర్షింపబడుతూ ఉంటాయో అంతంతగా ఆ ఆనందం అనుభవమవుతుంది. అప్పుడు ఈ సంసారంలో కలిగే సుఖాలలోనూ దుఃఖాలలోనూ మనసు లీనం కాదు, దీని నుండి విడిపడుతుంది. నిజంగా కూడా ఈ సంసార పరిధి దాటితే చాలు, అనిత్య అనిత్యానంద పర్వతం పైననే ఆ నిత్యానంద పర్వతం పైననే మన మనసులు నిలిచేది. విమల తల్లి ఒక ఉదాహరణ చెప్పింది. విమానంలో ప్రయాణం చేస్తుంటే భూమి మీద గల సమస్తం అతి అల్పంగా ఉంటుంది, ఇంచుమించు కనపడనంతగా ఉంటాయి అని. అలాగే ఆ ప్రభునితో అతి ఉన్నతమైన ఆనందాన్ని అనుభవించే మనసుకి ఇక్కడ జరిగేదంతా అప్రధానంగా ఒక వేడుకగా తోస్తుంది. ఆయన యొక్క ఆనంద ఖేలగా అనుభవమవుతుంది.
సమస్తం ఆనందానుభూతినిస్తుంది. ఇదే హరప్రభు చెప్తున్నాడు. ఎవరైతే ఈ వేడుక వదిలి ప్రభుని సహాయంలో నిలబడతారో వారికి ఒక మారు ఎండ, ఒక మారు నీడ ఉండదు. వారు ఎల్లప్పుడూ నిత్యానందాన్ని అనుభవిస్తూ ఉంటారు. వారు పర్వతం మీద కూర్చొని సముద్రంలోని తుఫానులలో నౌకలు మునగటం చూస్తారు, తీరం చేరటం చూస్తారు. వారు మునిగిపోవటం, రక్షింపబడటం ఉండదు. వారు సమస్తాన్ని మించిపోయారు. ఇది ఆ ఆనందమయుని సన్నిధిలో లభించే ఆనందం. ఈ నిత్యానందం ఒక పర్వతంగా హరప్రభు చెప్తున్నాడు. మనం మహాత్ముల జీవిత చరిత్రలు చదువుతుంటే ఇదే అర్థమవుతుంది. వారేదో ఆనందంలో లీనమై అనుక్షణం ప్రాపంచిక పరిస్థితులు అన్నింటి నుంచి విడివడి ఉంటారు. అలాగే మన మనసులు క్రమక్రమంగా ప్రభుని సహాయం, ప్రభుని అండ, ప్రభుని సాన్నిధ్యంలో చేరితే మనము అనుక్షణం ఆనందం అనుభవిస్తాం. సంసారంలో ఎటు చూచినా ఆనందాన్నే కనుగొంటాం. ఆటలలో గెలిచిన వానిని చూచి ఆనందిస్తాం, ఓడిన వారిని చూచి ఆనందిస్తాం. అలాగే ఈ జగన్నాటక రంగంలో జరిగే సమస్తాన్ని ప్రభు కేలా అనే దృష్టితో చూస్తూ ఆయన ఇచ్చని తలుచుకుంటూ ఆనందిస్తాం. ఇది ప్రభుని విధానం, ఇది ప్రభుని నివ విధానం. ఇది అంతా ఆ ఇచ్ఛామైన దర్శకత్వంలో జరుగుతోందని పూర్తిగా విశ్వసిస్తాం. పై స్థితి మనకు రావాలంటే మనం ఏం చెయ్యాలి? నిరంతరం నామం చెయ్యాలి. ప్రభువుని మన సర్వస్వంగా భావించి కేవలం ప్రభునికి అర్పణమైపోవాలి. ఆయన పైననే ఆధారపడాలి. జీవితంలో అనుక్షణం ప్రభుని స్మరించుకుంటూ మన నిత్యకృత్యాలు నెరవేర్చాలి. అలా చెయ్యగా చెయ్యగా ప్రభు కృప వల్ల మనకి కూడా పై స్థితి కలగవచ్చును. శ్రీ హరప్రభు చెప్తున్నాడు, నేను ప్రార్థించేదేమంటే తమరు నిత్యానంద రూపమైన పర్వతం మీద కూర్చొని నౌకలు మునగటం చూడండి. పర్వతంపై నుండి సముద్రాన్ని చూడటానికి చాలా అందంగా ఉంటుంది. నితాయి పదపద్మాలను దృఢ రూపంగా ఆశ్రయించండి. ప్రభువు చెప్తున్న విధానం చూడండి. మనమంతా అంతటి ఉన్నత దశని పొందాలని ఎంతగా బ్రతిమాలుతున్నాడో ప్రార్థిస్తున్నాడు. చిత్రరంగంలో మనం చూస్తున్నాం, భయంకర సన్నివేశాలను చూచి కూడా ఆనందిస్తున్నాం. అలాగే ఈ భవసాగరంలో వచ్చే భయంకర తుఫానులను చూచి మనం బాధపడే బదులు ప్రభుని సాన్నిధ్యంలో ఆ నిత్యానంద పర్వత శిఖరంపై కూర్చొని ఆనందించే దశని పొందుదాం.
మన ప్రభుని విధానాల్ని ఎంతగా గుర్తించిందో మన విమల తల్లి. ఆ తల్లి చెప్పింది ప్రభువు ఇచ్ఛాశక్తి అని. మనము ప్రభుని వారమై ప్రభుని సన్నిధిలో నిత్యానందాన్ని అనుభవిద్దాం. ఆ నిత్యానందం నిజంగా పర్వతమే. అక్కడే అదే స్థితిలో జీవించి అలాగే అంతమైపోదాం. జై శ్రీ కుసుమహరనాథ్ కీ జై.